గోవింద. సృజుగుడపం నిక్షిప్య సమిద్దర్భాన్ తత్ర నిక్షిప్య ఆజ్యేనాభిధార్య. ఓం 1 2 3 4 5 6 7 8 9 10 11 12. భజ గట్టి మేళం. ఓం సప్తవే అగ్ని సమిధ సప్తజిహ్వా సప్తర్వయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా సప్తయో నీరాపృణత్వా ఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని పదే పదం సమూఢస్య భాగం సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా. వసోర్ధారాంజుహోతి వసోర్మేధారా స్మృతి వా ఏషా హూయతే ఘృతస్య వా ఏన మేజాధారాముష్మిన్ లోకే పిన్వమానోపతిష్టత ఆజ్యేన జహోతి తేజో వా ఆజ్యం తేజో వసోర్ధారా తేజసైవాస్మై తేజో వరుంధే లోకామా why వసోర్ధారా కామానేవావరుంధే. పూర్ణమిదం పూర్ణమదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం. ఓం యాం పురుషాత్మనే స్వాహా. సంపాదాజ్యం స్వీకృత్య మహాకుంభే సేదయేత్ తతః శాలా ప్రదక్షిణమాచరేత్. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ అనగానే ఒక్కసారి అనగానే చెప్పాలి. మీరు అనలేదనుకోండి మేము 10 సార్లు అంటాం. ఆ 10 సార్లు చిన్నగా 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 అనుకుంటూ అప్పుడు గట్టిగా అవుతుంది. జై శ్రీమన్నారాయణ అని ఎవరన్నా ఎప్పుడన్నా ఎలా అన్నా అందరం కూడా చక్కగా గట్టిగా చెప్పే ప్రయత్నాన్ని చేద్దాం. జై శ్రీమన్నారాయణ.
ముందుగా బాజా వాళ్ళు వస్తారు, తర్వాత స్వాములు, తర్వాత యాజమాన్యం వహించేటువంటి భక్తులు, తర్వాత భక్తులు అందరం కూడా చక్కగా 3 ప్రదక్షిణాలు చేసేటువంటి ప్రయత్నాన్ని చేద్దాము. అందరూ కూడా జాగ్రత్తగా నడవండి, అడుగులు చూసుకుంటూ నడవండి. కింద రాళ్ళు రప్పలు అన్నీ ఉన్నాయి కదా, చక్కగా అందరూ చూసుకుని జాగ్రత్తగా నడవండి. పిల్లలు కూడా ఉన్నట్టున్నారు, పిల్లలు చూసుకుని నడవండి రా. దెబ్బలు తగిలాక స్వామి గారు ఎవరు సారీ చెప్పలేరు. చక్కగా బాజా ముందుకు స్టార్ట్ చేయండి. ఓం గంట. అగ్నేనయ సుపధారాయే అస్మాన్ విశ్వాని దేవ వయునాని విద్వాన్ యుయోధ్యస్మజ్జుహురానమే నో భూయిష్టాంతే నమ ఉక్తిం విధేమ. ప్రవశుక్రాయ భానవే భరద్వగం హవ్యం మదింజాగ్నయే సుపోదం. యో దైవ్యాని మానుషాధిలోకస్యంతర్విశ్వాని విద్మనా జిగాతి. అచ్ఛాగిరో మతయో దేవయంతి రగ్నీయంతి ద్రవిణం భిక్షమానాః. సుచంద్రసగం సుప్రతీకవ్యస్వంజగం హవ్యవాహమరతిం మానుషానాం. అగ్నే త్వమస్మద్యయోగ్యమీవ అనగ్నిత్రా అభ్యమంతకృష్టీః. పునరస్మభ్యగం సవితాయ వక్ష విశ్వేభిరజరే విర్యజత్ర. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా. పృథ్వీ బహుళాన ఉర్వే భవాదోకాయ తనయాయ సంయోః. ప్రకారవో మననావచ్యమానా దేవత్రీచీర్ణయథ దేవయంతః. దక్షిణావాడ్వాజిని ప్రాచ్యే దేహవిర్భరంత్యగ్నయే ఘృతాజీ. నమస్తే గార్హపత్యాయ నమస్తే దక్షిణాగ్నయే నమ ఆహవనీయాయ మహావేద్యై నమో నమః. కాండద్వయోపపాత్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ నమో నమః. శంఖచక్రధరం దేవం కిరీటాదివిభూషితం అగ్నిమండలమధ్యస్థం ధ్యాయేద్యజ్ఞబలింధరం తదః అగ్నిస్తంభవంతం అర్ఘ్యగంధపుష్పధూపదీపమధువర్గైరభ్యర్చయేత్.
ఓం బ్రహ్మగ్నయే నమః. అర్ఘ్యమిదం గృహాణ స్వాహా. గంధమిదం గృహాణ స్వాహా.
పుష్పమిదం గృహాణ స్వాహా.
ధూపమిదం గృహాణ స్వాహా.
దీపమిదం గృహాణ స్వాహా.
మధుపర్కమిదం గృహాణ స్వాహా. ఆయాహ్యగ్నే భూర్భువస్సువ స్వాహా.
దేవానాం బృహత్తరదాతవేదో హుతాసన భగవంతం మామాహిగంసే స్వాహా.
ఓం ఉత్తిష్ఠ పురుష హృద పింగళదేహీంద్ర వినం ప్రయచ్చ స్వాహా.
ఓం వదనం హిట్నే భూర్భువస్సువ స్వాహా.
ఉత్తర పరిసేచనం కుర్యాత్.
మగ్గుస్థ
పరమదేన్వమగ్గుస్థ
స్వతేన్వమగ్గుస్థ
దేవదవిదః ప్రాగానీః యస్య స్మృత్యా నామోక్యపూర్ణాం క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే దాచ్యుతం. అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం హుతాసన యదుహుతందు మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనేన యథా సంకల్పిత హోమేన భగవాన్ అగ్ని అంతర్యామి శ్రీమన్నారాయణ ప్రియతాం. ఆసనాద్యంత పూర్ణాంతం హవనం యన్మయా కృతం
ద్రవ్యహీనం క్రియాహీనం మంత్రహీనం భక్తిలో
తత్సర్వం క్షమ్యతాం దేవ దీనం మామాత్మసాత్ కురు.
ఈశ్వరః సుప్రీతః సుప్రసన్నః వరదా భవతు సాష్టాంగ
ప్రణమ్య ప్రవరముచ్చరేత్.